Before we take off, we'd like to go over some important safety procedures.
Right, మనము ఈరోజు గండి మైసమ్మలో కొత్తగా ఓపెన్ అయిన restaurant K V R restaurant, flight restaurant దగ్గరకు వచ్చాం మనం. ఇక దీని మనం పూర్తిగా మనం ఫ్లైట్లో కూర్చొని తినడానికి అవకాశం ఉన్న రెస్టారెంటు ఇది. ఒక కొత్త ఎక్స్పీరియన్స్ అని చెప్పొచ్చు. ఫ్లైట్ ఎక్కాలి అని అంటే మనము ఎక్కడనో వెళ్ళాలి, ఎంతో ఖర్చు పెట్టుకోవాల్సి ఉంటుంది. మనకు అతి దగ్గరలో గండి మైసమ్మలో ఇక రెస్టారెంట్, ఫ్లైట్ రెస్టారెంట్ అని ఒక కొత్త ఎక్స్పీరియన్స్తో మన ముందుకు తీసుకొచ్చారు. ఇక నిర్వాహకులతో మనం ఒక్కసారి దీని గురించి ఏమేమి ఉన్నాయి, ఇక్కడ అవైలబుల్ ఏమేమి ఉన్నాయి, దీనికి బర్త్డే పార్టీస్ మరియు వెడ్డింగ్ షూటింగ్స్, తర్వాత ఇట్లాంటి ఎన్నో మనం చిన్న చిన్న పార్టీస్ కూడా చేసుకోవడానికి వీళ్ళు అవకాశం ఇస్తూ ఉన్నారు. రైట్, ఏమేమి ఉందన్నది ప్రొపరేటర్ గారితో తెలుసుకుందాం ఒకసారి. సార్ నమస్కారం సార్, మీ పేరు సార్?
నమస్తే అండి, నా పేరు వెంకటరెడ్డి సార్.
రైట్ సార్, మనం ఒక్కసారి ఫ్లైట్లోకి వెళ్ళి ఒకసారి వాళ్ళకు పబ్లిక్ ఏముంది.
చూ చూపిద్దామండి అలాగే రండి
ఓకే రైట్ సార్, వెళ్దాం రండి సార్. రైట్, మనం ఫ్లైట్ రెస్టారెంట్లోకి ఎంటర్ అయ్యాం. మనతో ప్రొపరేటర్ గారు ఉన్నారు, రెస్టారెంట్ ప్రొపరేటర్ గారు. ఎక్కడి నుంచి తెచ్చారు సార్ ఫ్లైట్?
సార్. ఇది మేము ఢిల్లీ నుంచి తీసుకొచ్చామండి.
Sir,
ఇది కింగ్ఫిషర్ ఎయిర్లైన్స్ అండి. The original ఫ్లైట్ని ఒరిజినల్గానే తీసుకొచ్చాము.
okay sir,
యాక్చువల్గా ఈ ఫ్లైట్స్ అన్నీ కూడా అండి మద్రాసు, ఢిల్లీ అండ్ విశాఖపట్నం ఈ టైప్ ఆఫ్ ఏరియాలో తిరుగుతూ ఉంటాయి అన్నమాట అండి.
okay sir,
so ఇదేంటంటే మేము ఢిల్లీ నుంచి తీసుకొచ్చాము. తీసుకొచ్చిన తర్వాత ఇక్కడ గండి మైసమ్మలో పెట్టామండి. సో ఇదేంటంటే అండి, ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా శంషాబాద్ ఎయిర్పోర్ట్ వెళ్ళక్క వెళ్ళకుండానే ఇక్కడ మీరు వచ్చి దీన్ని ఎంజాయ్ చేయొచ్చండి. మీకు బర్త్డే పార్టీస్ కానీ మ్యారేజ్ ఫంక్షన్స్ కానీ, ఎందుకంటే ఇక్కడ మేము ఒక చిన్న క్యా ఇది కూడా వేసామండి ఫంక్షన్ వేయడానికి. నూట యాభై మంది దాకా మనం ఫంక్షన్ చేయొచ్చండి.
okay okay
ఒక మంచి ఫ్యామిలీస్ అంటే ఒక బర్త్డేస్ కానీ, అంటే మేము ప్రస్తుతానికైతే సార్ లిక్కర్ గట్టా అలౌ చేయట్లేదండి. ఎందుకంటే ఒక మంచి రెస్టారెంట్గా మేము తీర్చిదిద్దాలన్న ఉద్దేశంతో మేము చేస్తున్నాము.
రైట్.
సో దీంట్లో ఏంటంటే మీకు మ్యారేజ్ షూటింగ్స్ కానీ ఏదైనా సరే చేసుకోవచ్చండి.
Wedding shoots, pre wedding shoots.
wedding Pre wedding shoots చేసుకోవచ్చు, హ్యాపీ బర్త్డే పార్టీస్ కానీ, లేదంటే ఏదైనా టీచర్స్ లాంటిది ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్ వంద నూట యాభై ఉన్న వాళ్ళకి మీకు ఇది చేయొచ్చండి.
Okay
ఇదే కానీ మీరు ఫ్లైట్లోకి వస్తే ప్రస్తుతానికి ఫైవ్ నైంటీ నైన్ రూపీస్ తోటి మేము ఫ్లైట్ ఎక్స్పీరియన్స్ విత్ ఫుడ్, దాంట్లో అంటే అన్ని రకాల అంటే అంటే అన్ని రకాలు అంటే అది నాన్ వెజ్ నాన్ వెజ్, వెజ్కి వెజ్ కాదు, ఒక కాంబో మీల్లా పెట్టామన్నమాట అండి.
okay sir, Okay sir.
అంటే ఒరిజినల్ ఫ్లైట్లో ఎలా ఇస్తారు అన్నదాన్ని మేము దాన్ని జనాలకు చూపించడం కోసం ఆ విధంగానే పెట్టాము.
Okay sir.
అలా కాకుండా ఏదైనా ఫంక్షన్స్లో కానీ మాకు సెపరేట్ డిషెస్ కావాలి, మాకు సెపరేట్ అంటే మేము అలా కూడా తయారు చేసి ఇస్తామండి. ఎందుకంటే కిచెన్ అంతా మాది ఇక్కడే ఉంది, ఆ విధంగానే తయారు చేస్తుంటామండి.
Okay. Right right fun
దానికి ప్రైసెస్ అన్నటువంటిది మీకు మీ యొక్క మెనూని బట్టి ఆధారపడి ఉంటుందండి.
right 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 ఇక ఫంక్షన్కి సంబంధించి అది సపరేట్ మెనూ కిందకి వెళ్తుంది.
అవునండి.
Right sir.
లేదు మేము ఫ్లైట్లోనే ప్రయాణిస్తాము ఒకవేళ అనుకుంటే కూడా అది జస్ట్ త్రీ హండ్రెడ్ రూపీసేనండి Flight.
Okay.
But food కూడా మేము ఎక్కువ ఛార్జ్ ఏం కాదు సార్, అది టూ నైంటీ నైన్ అంటే అది ఒక మొత్తం కలిపి చేస్తేనే వాళ్ళకి ఒక ఆనందంగా ఉంటుంది కదా అన్న ఉద్దేశంతో మేము అలా చేసాము.
Right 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 sir.
అది మీరు స్కూల్ స్టూడెంట్స్ కానీ వీళ్ళందరూ వచ్చి దాన్ని సరిగా చూడాలన్న ఉద్దేశంతో మేము ఇక్కడ ఈ గండి మైసంలోనే పెట్టామండి. అంటే ఇది ప్రస్తుతానికైతే ఇండియాలోనే ఫస్ట్ ఫ్లైట్ అండి ఇది.
Right right right. Okay sir.
అంటే ఇంత దగ్గరకు వచ్చినప్పుడు కూడా మరి మీలాంటి వాళ్ళందరూ వచ్చి తొందరగా చూస్తే అదేంటంటే ఆ థ్రిల్లే డిఫరెంట్గా ఉంటుందండి.
Right sir right sir right. ఇది ఫ్లైట్ రెస్టారెంట్ గండి మైసమ్మలో ఇక చాలా తక్కువ ధరలోనే మనం ఫ్లైట్ ఫైవ్ నైంటీ నైన్ రూపీస్లోనే ఫుడ్తో, పూర్తిగా ఫుడ్తో పాటు ఇక్కడ మనం దీంట్లో కూర్చొని ఎక్స్పీరియన్స్ చేసి ఫ్లైట్ ఎక్స్పీరియన్స్, ఫ్లైట్లో ఏ విధంగా ఉంటుంది, ఫ్లైట్ నిబంధనలు ఏంటి, వాటికి అన్నిటికీ వీళ్ళు తీసుకొని ఒక మంచి ఫ్లైట్లో ఎక్కడైనా జర్నీ చేసిన విధంగా ఈ ఎక్స్పీరియన్స్ మనకు వస్తూ ఉంది. నేను ఆల్ ఆల్రెడీ ఇంతకుముందు ఒక హాఫ్ అన్ అవర్ కూర్చొని దీనిలో ఎక్స్పీరియన్స్ చేసి వెళ్ళాను. ఇక మనకు ఒక స్టేజ్ లాంటిదిగా ఏర్పాటు చేసి పూర్తిగా మనం ఒక రెస్టారెంట్ లాగా కాకుండా ఒక ఫంక్షన్ హాల్గా మనకు మొత్తం దీన్ని ఫోటోషూట్ కోసం, బర్త్డే పార్టీస్ కోసం, ఇక వెడ్డింగ్ షూట్స్ కోసం,
బర్త్డే పార్టీస్ కానీ, ఏదైనా మ్యారేజ్ ఫంక్షన్స్ కానీ, లేదంటే అండి ఏదన్నా ప్రీ వెడ్డింగ్ షూట్స్ కానీ, లే మీకు ఏ చిన్న ఫంక్షన్ అయినా కూడా అకేషనల్గా ఉన్నా కూడా యానివర్సరీస్ అన్నీ కూడా అండి.
ఓకే, యానివర్సరీ,
చిన్న చిన్న హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ మెంబర్స్లో ఫిఫ్టీ కానీ ఒక హండ్రెడ్ మెంబర్స్ కానీ ఉంటే మీకు ఎదరంతా కూడా సెట్టింగ్ వస్తుందండి.
ఓకే ఓకే
రియల్ ఒక స్మాల్ మ్యారేజ్ ఇలా కూడా చేసుకోవచ్చు అనమాట.
అదే ఇక్కడ మంచి ప్లేస్ కూడా ఉంది.
ఇదండి చూడండి ఎలా ఉందో ప్లేస్ అనేది
దాదాపు వన్ ఫిఫ్టీ మెంబర్స్ దాకా వీళ్ళు అలౌడ్ ఇచ్చి ఫంక్షన్స్కి అలౌడ్ చేస్తూ ఉన్నారు.
చూడండి, ఎయిర్పోర్ట్లో ఉన్నట్టు ఉంటుంది.
ఇక మంచి ఎయిర్పోర్ట్ లాగా డిజైనింగ్, ఈ రెస్టారెంట్ డిజైనింగ్ కూడా పూర్తిగా పెద్ద ఖర్చుతో కూడుకొని కూడా వీళ్ళు నిర్మించారని చెప్పొచ్చు.
మీకు ఎయిర్పోర్ట్ ఉంటుంది చూడండి అక్కడ.
ఇక బాగుంది మొత్తం చాలా. దీనిలోకి వస్తేనే ఈ నైట్ విజన్లో ఇంకా బాగుంటుందని చెప్పొచ్చు. ఎందుకనంటే మనం దీన్ని చూస్తే బ్యాక్గ్రౌండ్ చూస్తే మొత్తంగా మనకు ఫ్లైట్ ఏమంటారు ఎయిర్పోర్ట్ ఎక్స్పీరియన్స్ మనకు అనిపిస్తూ ఉంది. ఇంకా ఇది నిర్మాణం దశలో ఇంకా ఎప్పుడు స్టార్ట్ అవుతుంది సార్ ఎగ్జాక్ట్లీగా?
ఇదండి ఇంకొక అంటే ఆల్రెడీ స్టార్ట్ చేసేసామండి. వచ్చిన వాళ్ళు ఆల్రెడీ వస్తున్నారు, డైలీ కూడా ఆల్రెడీ మాకు బాగానే వస్తున్నారండి.
ఓకే ఓకే ఫ్లైట్ ఫ్లైట్ అంత
ఆ ఫ్లైట్ ఎక్స్పీరియన్స్ విత్ ఫుడ్ అన్నీ అన్నీ రెడీనండి.
రైట్.
ఇప్పుడు చిన్న చిన్న మోడిఫికేషన్స్ చేస్తున్నాం అన్నమాట అండి ఇక్కడ అకార్డింగ్లీ.
ఓకే ఇది
ఇక్కడ ఇప్పుడు మెయిన్ గేట్ ఒకటి ఓపెన్ చేస్తున్నామండి.
ఓకే మనం మరో ఫ్లైట్లోకి వెళ్ళబోతున్నాం. ఇది ఫ్లైట్ కాకుండా కంటైనర్లో ఈ దాన్ని ఫ్లైట్గా డిజైన్ చేశారు లోపల. అది ఒరిజినల్ ఫ్లైట్ అయితే ఇది రెస్టారెంట్ ఫ్లైట్ కిందికి వస్తుంది. దీనిలో దానిలో కాకుండా దీనిలో కూడా మనం ఫుడ్ తినొచ్చు. ఇది హోటల్ లాగా అందరికీ టేబుల్ వేసి మంచిగా, కొందరు దానిలో కాకుండా మనం బయట తింటామనంటే ఇది కూడా వాడుకునే విధంగా హోటల్కు మంచిగా ఉంది.
అంటే అండి, మనం బర్త్డే పార్టీస్ కూడా ఒక ఇరవై మంది పిల్లలు ఉంటే కూడా సరదాగా ఫ్లైట్లో కూర్చుని కానీ ఇక్కడ బర్త్డే కూడా కేక్ కట్ చేసుకోవచ్చు అనమాట.
రైట్,
మీరు దీనిలో అన్ని స్పీకర్ సిస్టమ్స్ అన్నీ ఉన్నాయన్నమాట.
ఓకే ఓకే
సో ఏ ఏ సెక్షన్కి ఆ సెక్షన్ అనమాట అండి. యాక్చువల్గా ఇక్కడ ఇదో సెక్షన్ ఒకటి ఉంది, ఒకటేమో గృహ కూడా ఒకటి వేసామండి.
right right sir.
అక్కడ కూడా బర్త్డే పార్టీస్ కానీ చిన్న చిన్న దాన్ని ఏమంటారంటే లేడీస్ కిట్టి పార్టీస్ కానీ కూడా చేసుకోవచ్చు అండి ఇక్కడ.
అవును, kitty parties. Right right
so మీకు ఎలా కావాలంటే దాన్ని అలా యూజ్ చేసుకోవచ్చు.
right sir
but one request ఏంటంటే అండి, మేము దీన్ని లిక్కర్కి అలౌ చేయట్లేదండి.
sir
That is the అంటే తప్పుగా అనుకోద్దు ఎవరు కూడా.
right. అంటే ఫ్యామిలీ రెస్టారెంట్గా దీన్ని ముందుకు తీసుకెళ్ళండి మీ.
ఉద్దేశంతో తీర్చిదిద్దాలి, అది కూడా ఒక వెరైటీ రెస్టారెంట్, నలుగురు వచ్చి దాన్ని ఆస్వాదించాలి అన్న ఉద్దేశంతో ఇన్ని డిఫరెంట్ సెక్టర్స్ పెట్టామన్నమాట అండి. అంటే ఒకే దాంట్లో త్రీ ఫోర్ ఐటమ్స్, ఫుడ్ కూడా మాదే ఉంటుందండి.
రైట్
Food is very hygiene food ఉంటుంది.
రైట్, అవును
మేమందరం కూడా మీకు చూపించాం. ఎందుకంటే అండి, మేము ఇచ్చే హైజీన్ ఫుడ్ ఈచ్ వన్ డే వాళ్ళ కాడి నుంచి ఇచ్చే వాళ్ళ దాకా కూడా మేము మెడికల్ టెస్ట్ చేయించే వాళ్ళని మేము రిక్రూట్ చేసుకుంటాము.
అవును సార్. రైట్ సార్, ఇది కంట్రీలలో కూడా మీరు
గల్ఫ్ కంట్రీస్లో మేము అక్కడ కూడా ఎయిటీన్ ఇయర్స్ మేము ఫ్లై రెస్టారెంట్స్ రన్ చేసే ఇండియాకి వచ్చామండి.
ఓకే
సో మేము కూడా ఏంటంటే ఒక హైజీన్ ఫుడ్ ఇద్దామని చెప్పి, అంటే ఏంటంటే ఇందులో ఎవరు ఇవ్వడం లేదని మాట నేను ఎవరిని కించపరచడం నన్ను నా ఉద్దేశమే అది కాదు.
ఓకే
మనం ఇచ్చేటువంటి ఫుడ్లో కూడా హైజీన్ ఉంటే అందరూ ఆరోగ్యవంతంగా ఉండాలి.
ఓకే
అందరూ ఆరోగ్యంగా వంతంగా ఉంటేనే మన ఫ్యామిలీ కూడా ఆరోగ్యంగా ఉంటుంది. అప్పుడే మన అందరం ఆనందంగా ఉండగలమని. సో దాంట్లో చాలామంది ఇక్కడ ఆల్రెడీ హైదరాబాద్లో పెద్ద పెద్ద రెస్టారెంట్స్లో కూడా చాలా హైజీన్ మెయింటైన్ చేస్తున్నారు.
రైట్.
మాది ఒక మాదిరి చిన్న రెస్టారెంట్ అంటే అందరికీ అందుబాటులోకి తీసుకొచ్చినప్పుడు కూడా ఇది ఎలా ఉంటుంది అన్నటువంటి ఫీల్ కావద్దు. ఎక్కడైతే మంచి మంచి స్టార్ హోటల్స్లో ఉన్న హైజీన్నెస్ని మేము రోడ్డు మీద మీ అందరికీ చూపిస్తున్నాం.
Food
అంటే ఒక ఫ్లైట్ ఎక్కడో గాల్లో ఎగిరేటువంటి ఫ్లైట్ని తీసుకొచ్చి దీంట్లో మీరు భయపడవలసిన అవసరాలు, యాక్సిడెంట్స్ ఏం అవ్వండి. ఎందుకంటే మేము అంత ఇంజనీర్స్ పర్యవేక్షణలోనే నేను అన్నీ క్రియేట్ చేశాను.
దాన్ని నిర్మాణం చే ఇక్కడ.
అవునండి, అన్నీ కూడా ఇంజనీర్ ఇంజనీర్ గారి పర్యవేక్షణలోనే చేసాం.
రైట్ రైట్
రండి, సరదాగా మీ అమ్మగారిని కానీ నాన్నగారిని పెద్దల్ని తాతయ్యని గట్రా తీసుకొచ్చి ఫ్లైట్ ఎలాగుంటుందో ఒకసారి చూపించండి అందరికీ కూడా.
రైట్. మైసమ్మ చౌరస్తాకి
హాఫ్ కిలోమీటర్ దూరం అండి, బై వాకింగ్లో వచ్చేయచ్చండి.
బై వాకింగ్లో. Right right, thank you sir.
Thank you.
Right.